వేరే అవుతుంది కొంతవరకు.
జరగాలి. రాత్రి రాత్రి ఎందుకు పంపించాలి? ఎందుకు వదిలేయాలి వాళ్ళని? ఎందుకు వదిలేయాలి మనుషుల్ని? మనుషుల్ని వదలకూడదు కదా మా చెప్పకుండా. ఎందుకు వదిలేయాలి మనుషుల్ని? ఏది ఏది లేకపోతే ఎందుకు వదిలేసిండు? ఇది న్యాయం కాదు. ఇన్ని చేసిన నేను ఇంత ఘోరం నాకు న్యాయం చేయకుండా మాత్రం నేను ఏడ వదిలేయాల్సిందే. మేము ఎందుకు పాము, మేము పాము ముద్దాయిని ఈడ తీసుకురావద్దు, ఎంక్వైరీ చేయాలి. మా కళ్ళు చూసి చెబుతున్నాను, మా కళ్ళల్లో ఏం కానొస్తుంది? మా కళ్ళు చూసి మా సహాయికి పట్టుకొని వచ్చినాను. నన్ను ఎందుకు వదిలేసింది ఈ రోజు ఈ పని? మమ్మల్ని సిఎస్సి పొమ్మన్నాడు. మేము ఎందుకు పోవాలి సిఎస్సి కాడికి? మా ముద్దాయిని ఈడ తీసుకురావాల్సిందే, ఏడు ఎంక్వైరీ చేయాల్సిందే. మాకు న్యాయం జరగాలి. సిఐ సార్ కానీ ఎస్ఐ సార్ కానీ ఎవరైనా సరే ఏడకొచ్చి న్యాయం చెప్పాల్సిందే.
వాళ్ళు దొంగ అది కూడా తెలిసిపోతుంది, అయిపోతుంది.
నేను
మీకు కూడా న్యాయం చేయలేనా?
మాకు న్యాయం చేయలేదు.
ఏంది ఏంది పరిస్థితి ఏంది?
మా ఏ మేకలు పోయినాయి.
ఏ ఊరు? ఏ ఊరు?
మాది వెంకటాద్రిపాలెం.
ఒక్క నిమిషం.
వెంకటాద్రిపాలెం అయితే మేము కేసు పెట్టడానికి వచ్చినాం అప్పుడు సంవత్సరం కిందట. వస్తే వాళ్ళు మేకలకి డబ్బులు ఇప్పిస్తాను, డబ్బులు ఇస్తాను అని అన్నారు. డబ్బులు ఇస్తాను ఒక యాభై వేలు ఇచ్చిండ్రు. మిగతా ఈయన డబ్బులు ఈయనే ఇవ్వలేదు. అందులో ఇరవై వేలు సార్ సార్ తీసుకున్నాడు, నేను డబ్బులు ఇప్పిస్తా అని. ఇంతవరకు డబ్బులు మాకు ఒక్క రూపాయి రాలేదు. వాళ్ళని అడిగితే మేము
ఎవరు? ఏ సార్ తీసుకున్నారు? ఏ సార్?
ఎస్ఐ తీసుకున్నాడు.
సార్ మాకు అన్ని ప్రూఫ్లు దొరికినాయి సార్.
మా ప్రూఫ్లు అన్ని దొరికినా గానీ మాకు ఎటువంటి న్యాయం చేయలేదు.
మా ప్రూఫ్లు దొరికినాక కూడా మమ్మల్ని బయటకు రానియకుండా చేశారు సార్ ఎస్ఐ సార్.
మళ్ళా ఇస్తానన్న డబ్బులు కూడా ఇచ్చిలేదు.
ఎన్ని ఎప్పుడు ఎప్పటి నుంచి ఇదే?
సంవత్సరం అయింది సార్, సంవత్సరం వెళ్ళిపోయింది.
సంవత్సరం అయింది ఇప్పటికి.
సంవత్సరం నుంచి ఇదే రోజు స్టేషన్కి వస్తున్నారా?
ఆ సంవత్సరం వెళ్ళిపోయింది. ఆ రోజు ఇప్పటికి ఎన్నిసార్లు తిరిగినా తిరిగి తిరిగి సమాధానం లేదు, ఏం లేదు.
స్టేషన్కి వచ్చినా కానీ సార్ సమాధానం మాకు ఎటువంటి సమాధానం చెప్తలేడు.
ఎన్ని తడవలు తిరిగినామో అసలు. రోజుకి నెలకు ఒకసారి వచ్చినాం పోలీస్ స్టేషన్కి. మళ్ళీ ఏడు కాదని అంటాడు, మళ్ళీ ఇంకొక దిక్కు పో అంటాడు, ఏమేమో చదువుతాడు, మళ్ళీ వచ్చినాక బెదిరిస్తాడు. ఎన్ని ఎన్ని తడవలు బెదిరించిండ్రు నన్ను అయితే, ఎన్నిసార్లు బెదిరించిండ్రు వచ్చినప్పుడల్లా. సంవత్సరం వెళ్ళిపోయింది.
మధుసూదన్ రెడ్డి. నేను వింజమూరు స్టేట్ బ్యాంక్ బ్యాక్ సైడ్ ఉంటున్నాను. నేను ఏపీఎస్ఆర్టీసీ ఉదయగిరి డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్నానండి. మా ఇంట్లో మా పాప పెళ్లి కోసం పద్నాలుగు సవర్ల బంగారం పద్దెనిమిదో తేదీ బంగారం బెంగళూరు నుంచి కొనుక్కొచ్చినాము. ఇరవై నాలుగో తేదీ దాన్ని దొంగలు దొంగలించినారు. నేను అక్టోబరు వరి నాట్ల కోసం మా ఊరు నల్లారి సొంత గ్రామం నల్లారెడ్డిపల్లి పొలానికి వెళ్ళి వరి నాట్లు ముగించుకొని సాయంత్రం ఇంటికి వచ్చేసరికి మా డోరు తలుపులు పగలగొట్టి ఆ ఉన్న గోల్డ్ మొత్తం తీసుకుని వెళ్ళిపోయినారు. ఆ సమాచారం వింజమూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి చెప్పగా ఎస్ఐ గారు, సిఐ గారు అందరూ మా ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసుకొని నెల్లూరు నుంచి గ్రూప్ వారిని కూడా వచ్చినారు. వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు. ఈ రోజుడికి మాకు ఏ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఏమి కానీ ఏ దొంగలను కానీ ఏమి పట్టేయలేదు. మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. తర్వాత ఎస్పీ నెల్లూరు ఎస్పీ గారికి కూడా సమాచారం అందించినాము. ఎస్పీ గారి తరపున కూడా ఇప్పటికీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.